Visalaandhra అక్షరాక్షరం అభ్యుదయమే కాబట్టి కర్షకులపై కాఠిన్యం అంటూ పెద్ద అక్షరాలతో మనకి విశాలాంధ్ర ప్రచురించింది. పర్ఫెక్ట్. అంటే ఈ మిగతా ఏ పేపర్లు ఈ న్యూస్ని కవర్ చేసే విషయంలో పోటీ రాలేవు విశాలాంధ్రతో, అంత పర్ఫెక్ట్గా ఇస్తుంది. ఢిల్లీ చలో భగ్నానికి బరితెగించిన కేంద్రం, రైతుల్ని అడ్డుకున్న భద్రతా బలగాలు, తీవ్ర ఉద్రిక్తం, బాష్పవాయువు జల ఫిరంగుల ప్రయోగం, యుద్ధభూమిని తలపించినటువంటి పంజాబ్ హర్యానా సరిహద్దులు, వేలాదిగా తరలి వచ్చిన రైతులు అంటూ వార్త. చూడండి, కామెడీ ఉంటుంది అక్కడక్కడ. కేంద్రంలోని మోదీ సర్కార్ మెడలు వంచి నల్ల వ్యవసాయ చట్టాలు రద్దు చేయించిన రైతు సంఘాలు తమ డిమాండ్ల సాధన కోసం మరోమారు కదం తొక్కాయి. పంటలకు కనీస మద్దతు ధరకు భరోసానిచ్చే చట్టం తీసుకువస్తామని హామీ, వాటితో సహా కేంద్ర ప్రభుత్వం తమ సమస్యల్ని పరిష్కరించకపోవడం, డిమాండ్లు నెరవేర్చకపోవడంతో అన్నదాతలు చలో ఢిల్లీ పేరుతో ఈ హస్తిన బాట పట్టారు. పంజాబ్ హర్యానా రాష్ట్రాల నుంచి వేలాదిగా ట్రాక్టర్లతో బయలుదేరినటువంటి రైతులను సరిహద్దు ప్రాంతం శంభు వద్ద పోలీసులు, భద్రతా బలగాలు అడ్డుకున్నారు. అంతేకాదు, దేశానికి అన్నం పెట్టే అన్నదాతలపై కర్కశంగా ప్రవర్తించారు. రోడ్డుకు అడ్డంగా పెట్టినటువంటి ముళ్ళ కంచెలు, కాంక్రీటు దిమ్మెలు, మేకులను తొలగించేందుకు రైతులు ప్రయత్నించారు. దేంతో? చేత్తో అయితే కాదుగా, దానికి సంబంధించిన పక్కా ప్రణాళికతో వచ్చినట్లేగా. ముళ్ళ కంచెలు, కాంక్రీటు దిమ్మెలు, మేకులు ఇవన్నీ కూడా తొలగించే వ్యవస్థని వారు ఏర్పాటు చేసుకుని వచ్చారు. వారిపై బాష్పవాయువు గోళాలు, జల ఫిరంగులతో భద్రతా బలగాలు విరుచుకుపడ్డాయి. రైతుల్ని పోలీసులు ఎక్కడికక్కడే నిలువరించారు. వెనక్కి తిరిగి వెళ్ళిపోవాలని హుకుం జారీ చేయగా తమ డిమాండ్లు నెరవేర్చే వరకు వెళ్లేదే లేదని రైతులు తేల్చి చెప్పారు. పోలీసులపై రాళ్లు రువ్వారు. వెరీ గుడ్, జెన్యూన్గా చెప్పావు. పోలీసులపై రాళ్లు రువ్వడంతో రాజధాని సరిహద్దు ప్రాంతం రణభూమిని తలపించింది. తమ డిమాండ్లు నెరవేరే వరకు కదలబోమని వేలాది మంది రైతులు ముందుకు సాగారు. మరోవైపు హడావుడిగా ఎంఎస్పీపై చట్టం చేయలేమని కేంద్రం మొండిగా చెప్పింది. ఇక ఇండియా కూటమి అధికారంలోకి వస్తే కనీస మద్దతు ధరకు చట్టబద్ధత కల్పిస్తామని కాంగ్రెస్ హామీ ఇచ్చింది. ప్రతిపక్షాలు సైతం రైతులకు మద్దతుగా నిలిచాయి. కాగా పోలీసు నిర్బంధకాండ కారణంగా రైతులకు తమ ఆందోళనను మంగళవారం రాత్రి నిలిపివేశారు. తిరిగి బుధవారం మొదలు పెడతామని ప్రకటించారు. నిద్రొస్తే బొజ్జోవాలి కదా, మరి బొజ్జున్నప్పుడు ఎలా చేస్తారు వాళ్ళు నిరసన? ఇది విషయాలందరూ చెప్తున్నటువంటిది. ఒకసారి నేను నిన్న సేవ్ చేశా. ఏంటంటే వీరి డిమాండ్లు ఏంట్రా బాబు అని చూస్తే, ఈ డిమాండ్లు వీళ్ళు ఎంఎస్పి గురించి చెప్తున్నారు కదా, కాదు, ఆ డిమాండ్స్ బై the farmers అని ఒక నెటిజన్ చేసినటువంటి పోస్ట్ చూడండి. మంత్లీ పెన్షన్ 10,000 ఇవ్వాలంట. Monthly pension of 10K. Government to fully cover crop insurance costs. Crop insurance ఏదైతే ఉందో వాటికి సంబంధించినటువంటి డబ్బులన్నీ కూడా గవర్నమెంటే చెల్లించాలి. India to withdraw from WTO so that farmers can seek more subsidies.
ఇండియా విత్డ్రా అయిపోవాలంట WTO నుంచి. తర్వాత increase in import duties on food, forcing us to exclusively buy from our beloved farmers. తర్వాత inclusion of agriculture in MNREGA, అంటే ఉపాధి హామీ ఉంటుంది కదా, అది 100 రోజులు కాదు 200 రోజులు పెట్టాలంట. అంటే ఆల్మోస్ట్ ఏడాదంతా పెట్టాలి. ఇప్పుడు 200 రోజులు, తర్వాత మళ్ళీ నిరసన చేసేటప్పుడు 365 రోజులు ఉండాలి. రోజుకి 700 రూపాయలు ఇవ్వాలి. అసలు మన్రేగా అనే ఒక స్కీమే చాలా తప్పుదోవలో నడుస్తూ ఉంది. దాంతో ఎన్నో అద్భుతాలు చేయొచ్చు. కానీ మేబీ రానున్న ప్రభుత్వం మళ్ళీ మళ్ళీ వచ్చిన తర్వాత మోదీ ప్రభుత్వం ఆ దిశగా చర్యలు చేపడుతుందేమో చూడాలి. ఇక్కడ పాయింట్స్ చూసారా, ఇవి డిమాండ్స్ అన్నమాట. చిన్న చిన్న డిమాండ్స్, బేసిక్. వీటితో పాటుగా రుణమాఫీలు అయిపోవాలి. వాళ్ళు ఏవైతే దాడులు చేశారో, రాళ్ళు రువ్వారో, ప్రభుత్వ అంటే ప్రజా ఆస్తులను ధ్వంసం చేశారో వాటికి సంబంధించిన కేసులు నమోదై ఉంటాయి కదా, వాటిని కూడా రిమూవ్ చేసేయాలి. సో వాటిని రిమూవ్ చేసేస్తామని కేంద్రం కూడా చెప్పింది. సరే, రిమూవ్ ఒక 10 హామీలు ఇలాంటివి తీసుకువెళ్ళి 10 డిమాండ్స్ ఓ 4-5 ఒప్పుకుంది కేంద్రం. ఇంకో 4-5 టైం ఇవ్వండి మాట్లాడదాం కూర్చొని అంటే, లేదు 4 ఒప్పుకున్నావు కదా, 4 అవ్వలేదు కదా, ఇంకో 4 కొత్త వేట చేస్తాం, ఈ 8 అవ్వలేదు అందుకే మేము నిరసన వెళ్ళి చేస్తాం అంటారు. వీళ్ళకి కావాల్సింది నిరసన. ఎందుకంటే వాళ్ళకి నిరంతరము ఇది దీని వెనుక ఖలిస్తానీ ఉద్యమమే ఉంది, దాంట్లో డౌట్ లేదు. దానికి ఆయన సెటరిక్గా ఏం చేశాడంటే, I think these demands are too few considering that India spends only 2% of its GDP just on farm subsidies. That's more or less equal to what we spend on defence, health annually. Farmers should demand more ఆయన అంటున్నాడు. Like free AC first class travel anywhere in India. రైతులు అనేవాళ్ళు మొత్తం, అంటే వీళ్ళు చెప్పే సోకాల్డ్ రైతులు దేశం మొత్తం మీద ఫస్ట్ ఏసీ క్లాస్లో ఫ్రీగా తిరిగేలాగా, అలాగే criticising farmers to be included as a crime under SC ST act. ఇప్పుడు నేను ఏదైతే ఈ సోకాల్డ్ ఫార్మర్స్ని క్రిటిసైజ్ చేస్తున్నానో దాన్ని, అలాంటి వాటిని SC ST act కింద ఖండించాలి, కేసులు పెట్టాలి. ఫ్రీ ట్రాక్టర్ ఎవ్రీ ఇయర్, ప్రతి సంవత్సరం ఒక కొత్త ట్రాక్టర్ ఇవ్వాలి. అలాగే people buying imported food items to be a punishable offence. 10,000 రూపాయలు per day compensation for every day of farming lost due to their protests. ఎవరైతే చనిపోతూ ఉన్నారో ఈ ప్రొటెస్ట్ల వల్ల వాళ్ళకి 10,000 రూపాయలు రోజుకి చెల్లించాలి అని చెప్పి. అంటే ఈయన కొంచెం సర్కాజంలో చెప్పినా కూడా వాళ్ళ డిమాండ్స్ అలాగే ఉన్నాయి, వాళ్ళ వ్యవహార శైలి అలాగే ఉంది. భారతదేశానికి సంబంధించిన మొత్తం రైతు ముఖ చిత్రానికి సంబంధించిన నిరసనలు కావివి.
కేవలం సెట్ ఆఫ్ ప్లేసెస్ నుంచి సెట్ ఆఫ్ పీపుల్ మాత్రమే, వెనకుండి కొన్ని శక్తులు నడిపిస్తున్నటువంటి ప్రొటెస్టులు మాత్రమే. వీటిని మనం ఎట్టి పరిస్థితుల్లో ఏ కోణంలో కూడా సాఫ్ట్గా చూడాల్సిన అవసరం లేదు. దీన్ని తొక్కి నార తీసేయాలంతే. కేంద్రం ఎన్నాళ్ళు చూసింది అక్కర్లేదు, అంతర్యుద్ధం జరగాల్సిందే. సో ఇది కర్షకులపై కాఠిన్యం ఎలా అవుతుంది? ఖలిస్తానీల మీద కాఠిన్యం అని రాయొచ్చుగా.